బాగున్నారమ్మా అందరూ? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. కాకపోతే కొంచెం బాధతో చెప్తున్నాను, దాని గురించి మీరు పట్టించుకోవద్దు. చాలా జాగ్రత్తగా మీరు నేను చెప్పింది నడుచుకోండి. ఎందుకంటే నాకంటా చిన్నోళ్ళు మీరు, నేను పెద్దదాన్ను కాబట్టి నేను ఒక మాట చెప్తున్నాను, అంతేగాని ఇంకేం అనుకోమాకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. ఎందుకంటే పెద్దమ్మ పెద్దమ్మ దొరకాలంటే ఎన్ని జన్మలెత్తిన ఎవరికి దొరకరు అంత బేక పెద్దమ్మ. నేను ప్రతి ఒక్కరికి కూడా తలలో నాలుగులాగానే ఉంటా. ఎందుకంటే ఏ క్షణానికి ఎవరు పిలిచినా పలుకుతూనే వెళ్తాను, ఎవరు పిలిచినా కానీ ఏదైనా చేయమంటే చేస్తాను. అలాంటి పనులన్నీ ఎందుకంటే చిన్న కొంతమంది చిన్న చిన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే ఆ పిల్లలు పెసం అయ్యేటప్పటికి ఈ తల్లులు చిన్నోళ్ళే కదా తెలియట్లా జనాలకి, ఏం చేయాలో ఏంటో పెద్దమాను ఓ బాధపడిపోతూ ఉంటారు, వణుకుపోతూ ఉంటారు. అయినా కూడా భయం లేదు, నేను ఒక మాట చెప్తూ ఉంటా. అలాగా నేనున్నాను కాబట్టి నా దగ్గరికి వాళ్ళు వస్తారు, నేను చెప్తాను. ఎందుకంటే పెద్ద చిన్న చిన్న వాళ్ళు వీడియోలు పెడుతున్నారు కదా, ఆ చిన్న చిన్న వాళ్ళని ఎవరు కదిలిస్తారు చెప్పండి? ఎవరైనా కదిలిస్తారా? వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళకేం ప్రేమగా అభిమానంగా మాట్లాడి వాళ్ళని సంతోషపరిచి వాళ్ళు నవ్వుకుండేటట్టు చేస్తాం కానీ వాళ్ళు బాధపడేటట్టు చెయ్యం కదా మనం. ఎందుకని మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకుంటున్నా? వాళ్ళు సూ కష్టపడి తెచ్చు కష్టపడ్డానికి వెళ్ళరు. దుర్గారావు, నేను Srikakulam palle Ruchulu పెద్దమ్మ, అర్థమైందా? బయటికి వెళ్ళి కష్టపడలేరు, కష్టపడి తెచ్చుకోలేరు, తినలేరు, ఇంట్లో పిల్లం బిడ్డలను కూడా పెంచలేకపోతున్నారు, గాలిలో అయిపోతున్నారు జనాలు. అలా ఉందన్నమాట. ఎవరు కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటే వాళ్ళకి ఏనెత్తి గెలుగుతారనమాట. వాళ్ళు ఎందుకు కాముగున్నారా, వాళ్ళు ఎలాగో ఒకలా గెలకాలి. నేను ఇప్పుడు చెప్పేదంతాను దుర్గారావు వాళ్ళ ఆవిడ ఇద్దరు కలిసి కామెడీగా వాళ్ళ కష్టంతో కామెడీగా చేస్తారు, మన అందరినీ నవ్విస్తారు. వాళ్ళు ఇప్పటికీ నవ్విస్తారు. కొంతమంది బాధపడే వాళ్ళు కూడా చూసి నవ్వే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అట్లాంటి మనుషుల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకు పెడుతున్నారు మీరు? అది కత్తిరించి బ్యానర్ ఏదో వేసుకున్నారు అతను, అది కత్తిరించడం అవసరమా? ఎందుకమ్మా ఇలాంటి పనులు? మీరు మీరు కష్టపడి బతికి మీ పిల్లలు పిల్లలు పెంచుకుంటారా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడండిరా. ఎందుకని ఈ ఇదంతా చెప్పండి మీరు? అసలు చేయొచ్చా? దుర్గరా బాధపడమాక అమ్మాయి, నువ్వు కూడా బాధపడొద్దు. ఒక మాట వాళ్ళంటే అన్నారని మీరు ఏమవదు పడితే, ఒక మాట ఎవరైనా అంటే పడితే ఏమవదు, కంగారేం పడవద్దు. జాగ్రత్తగా మీరు ఎప్పుడైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేసుకున్నారో పది మిలి పది అంటే ఒక మిలి మీకు వచ్చినాయి అనమాట సబ్సైజులు, అంతవరకు మీరు ఇంతవరకు వచ్చినాయి, వీళ్ళు బాగుపడిపోతున్నారు, ఇది అది అని చెప్పి మేము కావాలని మిమ్మల్ని గెలుగుతున్నారు. మీరు కావాలని గెలికినా కానీ మీరు వెళ్ళొద్దు. మాకు అదే పరిస్థితి వచ్చి గెలుకుతున్నారు. గెలికి ఈ వయసులో నాది డెబ్బై సంవత్సరాలు నాకు. ఈ వయసులో ఒక పాతిక సంవత్సరాలు ఉంటాయి అమ్మాయి పెళ్ళయ్యిందనుకుంటా, దాని ఇష్టం వచ్చినట్టుగా నన్ను దాన్ని పళ్ళు రాలిపోతాయంట. నాకు ఏం చేస్తాం ఏం చేస్తాం చెప్పండి, ఏం చేస్తాం? ఏం చేయలేదు కదా మనము. అది నన్నే అంటున్నారు, మిమ్మల్ని అనరా నాన్న అంటారు. అంటే అన్నారు. మీ పని మీరు చేసుకొని మీ పిల్లం బిడ్డలు పెంచుకొని మీరు ఆరోగ్యంగా ఉండండి. ఒకరు చెప్పిన మాటలు వినొద్దు, ఎవరి ఎవరి సావ సావలు కూడా పట్టకూడదు. మనకు అందరూ మంచోళ్ళే. మనం మంచిగా ప్రవర్తిస్తే మన వెనకదల బోల్డు మంది మంచోళ్ళు మన యూట్యూబర్ ఉన్నారు. అర్థమైందా? వాళ్ళు మనకు చాలు, వీళ్ళెందుకండి అసలు నాకు అర్థం కాదు. వీళ్ళెందుకు పెడితే పెట్టారంటారు, పెట్టకపోతే తిడతారు. అది ఇలా బతుకున్నారు. పెట్టి వీళ్ళుంటాడు తిరుగుతారు. బతికిన నాలుగు రోజులైనా ఎవరినేమనదు. మనకు కావాల్సింది ఏంటి? ఏం పట్టుకులేకపోతామా? సంపాదించి కోట్లు ఓ బంగారాలు అవి ఇవి ఏంటేంటో చెప్పేసేసి అవన్నీ తీసుకొని ఇటుపక్క ఈ చీరలు చెప్తే ఈ చీర తీసుకొచ్చి కట్టుకొని, అటుపక్క అది బంగారం చెప్తే లోను వనగాముల బంగారం దానికి సపోర్ట్ లేదు, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ తగిలించుకొని చూసుకొని ఇచ్చేసి ఇచ్చేసి ఇలా అనడానికైనా? అవి అనకపోతే ఎవరైనా అడుగుతారా మనం? అది చేయట్లేదంటాడు. అది చెయ్యం, అసలు చేయవలసిన అవసరం లేదు. కష్టపడి చేసుకోవాలి కానీ అవన్నీ మనకెందుకయ్యా చెప్పు, నువ్వు ఒకసారి ఆలోచించు. అలాంటి మనం చెయ్యం, మీరు చెయ్యరు, నేను చూశాను, నేను చేయను. మీ కష్టం ఏదో చేసుకుంటే మా కష్టం ఏదో చేసుకుంటే అలా దురద ఏమనంటే యూట్యూబ్ పెట్టాలంటే ఎంత కష్టం అన్నీ తెచ్చి ఒక దగ్గర పెట్టాలంటే వాళ్ళకేం దురద లేదు, అవేం పెట్టలేరు కదా, అలా చేత కాదు కదా. ఫోన్ చేతిలో ఫోన్ ఉంటుంది, ఇలా టక్ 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 నొక్కేసేసి మెసేజ్లు పెట్టేస్తారు. అది ఎలా పడితే అలా. అప్పుడు బాగుండి పెడతారో బాగుండే పెడతారో ఏం చేస్తారో మనకు తెలవదు. అట్లా పెట్టి మనుషుల్ని మేడిపిస్తున్నారనమాట. చాలా ఇబ్బందులు, వాళ్ళ మాటల గురించి చాలా బాధపడవలసి వస్తుంది. ఆ బాధ పడకోకుండా మీరు కూడా బాగుండాలని మనం నేను చూశాను. చూసిన తర్వాత వీడియో పెడదాము అని నేను అనుకొని మమ్ నేను పెడుతున్నాను. నేను పెడుతున్న వీడియో చూసి మీరు అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కువ మాటలు ఎవరితోనే ఆడొద్దు, యూట్యూబ్తోనే ఆడండి. ఎన్ని మాటలైనా ఎంత సరదా అయినా మీరు యూట్యూబ్తోనే మాట్లాడండి. పక్కోళ్ళు ఈ రకంగా అవుతారు. ఎంతమంది అండి, ఎంతమందిని అంటారు తిడతారు? అసలు ఎంత తిట్టవలసిన అవసరం ఏంటి? మీరెవరు, మేమెవరు, ఎందుకు తిడతారు? అసలు అవసరం ఏముంది మీకు మాకు సంబంధం ఉందా? ఏ సంబంధం లేనప్పుడు మీరు ఎందుకు తిడతారు చెప్పండి? మీరు కష్టపడండి, కష్టపడకుండా కూర్చుంటే డబ్బు రావాలండి. అలా వచ్చుద్దండి ఎవరికైనా? అలా వచ్చిద్దా చెప్పండి మీరు?
నేను కావాల్సింది ఏమి లేదండి, కడుపు నిండా ఉన్న మంచిగా కడుపు నిండా కూడు, ఉండడానికి ఇల్లు, మంచి సావు. ఈ రెండు ఈ మూడు ఉంటే మనుషులకి ఏమి లేకపోయినా పర్వాలేదు. ఈ మూడాట్ల గురించే నేను ప్రతి ఒక్క దేవుడికి దండం పెట్టుకుంటా. ఎందుకంటే డబ్బు ధనం వెనకాల రాదు, ఇది ఇది వచ్చేది. అర్థమైంది కదా? అలా వాళ్ళు తీసుకున్నారు పది లక్షలు, వీళ్ళు వీళ్ళు తీసుకున్నారు ఇరవై లక్షలు, వీళ్ళు వీళ్ళు తీసుకున్న చీరలు జాకెట్లు అని అంటూ ఉంటారు. అవన్నీ మనకు అనవసరం. మనం అంతవరకు అంతవరకే మనం చేసుకుంది మనం చేసుకుందాం. ఎవ్వరు మనకు వెనక వచ్చినా పర్వాలేదు, ముందు వచ్చినా పర్వాలేదు, ఎవరిని కూడా మనం చేజాపి అడిగే ప్రసక్తే లేదు. చేజాపి అడక్కోకుండా పోవాలని నా కోరిక, అది నా కోరిక. అర్థమైంది కదా? మీకు అన్నీ తెలుసు, మీకు కూడా మీరు కూడా మాకు ఒక మెసేజ్ పెడతారని మా ఆలోచిస్తాను.